హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి, కొంచెమన్నా యూస్ఫుల్గా ఉన్నాయి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. సో ఈరోజు వీడియో మీకు తమ్నైల్ చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది కదా, నేను జిఆర్టీలో రీసెంట్గా అయితే earrings కొనుక్కున్నాను అనమాట. సెప్టెంబర్లో కొనుక్కున్నాను. నేను కొనుక్కున్నప్పుడు టూ షార్ట్స్ కూడా పెట్టాను. షార్ట్స్కి మెయిన్ రీజన్ ఏంటి అంటే జిఆర్టీలో ఆఫర్ రన్ చేస్తారనమాట. ఆ టైంలో ఆఫర్ చెప్పడానికి అని చెప్పి రీల్ ఒకటి పెట్టాను. ఇంకోటి ఏమంటే ఆ షార్ట్ కింద కమెంట్ చేశారనమాట, ear ring I mean ear rings కొంచెం క్లియర్గా చూపియండి అంటేను ఇంకొక షార్ట్ చేశాను. అందులో గ్రామ్స్ ఎన్ని అని అడిగితే ఆ గ్రామ్స్ చూపుతూ ఇట్లా వీడియో అయితే చేశాను. కాకపోతే అందరికీ వస్తున్న మెయిన్ డౌట్ ఏంటి అంటే earrings Wastage ఎంత పడింది, మీ టోటల్ Amount ఎంత పే చేశారు, అలాగే ఎన్ని గ్రామ్స్ ఉంది అని చెప్పి అయితే ఇట్లా డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో నేను యాక్చువల్గా ఈ బిల్ ఎక్కడో పెట్టేశానండి, ఇన్ని రోజులు నాకు కుదరలేదన్నమాట వెతకడానికి కూడా. మేము ఊర్లకు తిరిగేది అటు ఇటు అనింది. సో ఫైనల్గా బిల్ అయితే దొరికింది. సో నేను కొన్ని కొన్ని అంటే నేను Wastage ఎంత పే చేశాను, అలాగే ఆ రోజు ఆఫర్ ఏమి రన్ అవుతానింది, ఆఫర్ని యూస్ చేసుకొని మేము ఎలా అయితే బిల్ పే చేసాము ఏంటి అన్నది అయితే మాత్రం ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే నేను టోటల్ Amount ఎంత పే చేశాను, నాకు Wastage ఎంత పడింది అని చెప్పి అంత క్లియర్గా కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. సో మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రం ఇట్లా పేపర్లో రాసి అయితే మాత్రం ఇలా పెట్టుకున్నాను అనమాట ఇంకొక ఫోన్లో. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం, బిల్లు చూసి చెప్తే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాను నేను, అందుకని చెప్పి నేను ఫస్ట్ అయితే ఇప్పుడు earrings అయితే చూపించేస్తాను. సో earrings చూసిన తర్వాత నేను మళ్ళీ వెయిట్ ఎంత ఉంది, నేను కొన్నప్పుడు గోల్డ్ Cast ఎంత ఉంది, ఆఫర్ ఏముంది, అలాగే నేను టోటల్ Amount ఎంత పే చేశాను అన్నది అయితే చెప్తాను నేను. ఫస్ట్ అయితే earrings చూసేసేయండి. Earrings so ఇన్స్టాగ్రామ్లో రీసెంట్గా కూడా ఒక అమ్మాయి మెసేజ్ చేశారనమాట. నేను ఇదే రీల్ని ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. సో అక్కడ ఒక అమ్మాయి అయితే నాకు ఇట్లా మెసేజ్ చేశారు, అక్క earrings చూడడానికి చాలా పెద్దగా ఉన్నాయి, లైట్ వెయిటా లేకపోతే ఒక ట్వంటీ గ్రామ్స్ ఏమన్నా అలా ఉన్నాయా, నాకు కొంచెం ప్లీజ్ క్లియర్గా చెప్పరా అని అయితే అనింది. సో నేను అమ్మాయికి చెప్పాను అనమాట, ఒక టూ డేస్ లాంగ్ వీడియో చేస్తాను, సో క్లియర్గా మీకు అన్ని డౌట్స్ అయితే అందులో ఉంటాయని. ఫస్ట్ అయితే మాత్రం ఇది కొంచెం లైట్ వెయిట్ అండి, చూడడానికి చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, చాలా లైట్ వెయిట్గానే ఉంది చూడడానికి అయితే, చూడ్డానికి కాదు సారీ పెట్టుకోవడానికి లైట్ వెయిట్ అనమాట ఇది. సో earrings అయితే ఇవన్నమాట. ఇవి నా దగ్గర చిన్న నెక్లెస్, నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి మన ఛానల్లో. ఆ నెక్లెస్కి మ్యాచ్ అవుతుందని చెప్పి అయితే ఇది తీసుకున్నాను అనమాట. దీనికి స్టోన్ కూడా వచ్చింది, పైన గ్రీన్ స్టోను, ఇక్కడ రెండు పింక్ స్టోను, ఇక్కడ గ్రీన్ స్టోన్, అలాగే కింద బుట్టల్లో వచ్చి చుట్టూ కూడాను పింక్ స్టోనే వచ్చిందనమాట. ఓన్లీ పింక్ స్టోన్ కింద అంతా కూడా వచ్చింది. నాకు స్టోన్ Cast కూడా పడింది. స్టోన్ వెయిట్ కూడా ఎంత ఉంది ఏమన్నదైతే నేను క్లియర్గా అయితే ఈ వీడియోలోనే మెన్షన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మళ్ళీ కూడా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే రిప్లై పెడతాను. ఇదిగోండి ఇది.
సో ఇది వచ్చి నైన్ అండ్ హాఫ్ గ్రామ్ ఉందండి. మొత్తం total stone cost, sorry so stone weight, earrings weight అంతా కలిపితే నైన్ అండ్ హాఫ్ గ్రామ్ వరకు ఉందన్నమాట గోల్డ్ది. సో ఇప్పుడు వచ్చి నేను కొన్నప్పుడు గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది అన్నది అయితే చెప్తాను నేను. నేను కొన్నప్పుడు వచ్చి ten thousand two eighty rupees అయితే ఉన్నిందండి గోల్డ్ ప్రైస్. ఆ రోజు మేము వెళ్ళిన రోజు నుంచే ఆఫర్ అనేది రన్ చేశారనమాట. ఏంటి అంటే మనం ఎన్ని గ్రామ్స్ అయితే గోల్డ్ కొంటామో అన్ని గ్రామ్స్ సిల్వర్ ఫ్రీ అని చెప్పారు. అలాగే గోల్డ్లో వచ్చి హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అని చెప్పారనమాట. సో హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అని చెప్పారు. కానీ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అనేది ఆ రోజు వాళ్ళు క్యాలిక్యులేట్ చేయలేదు. నెక్స్ట్ డే నుంచి ఏమైనా చేశారేమో నాకు తెలియదు. జస్ట్ మేము ఎంటర్ అయ్యాము, ఆ అనౌన్స్మెంట్ అయితే చెప్పారనమాట వాళ్ళు, ఇట్లా ఇట్లా ఆఫర్ రన్ అవుతుంది అని చెప్పి. మాకు అక్కడికి వెళ్ళేంత వరకు తెలీదు. సో ప్రజెంట్ ఇప్పుడు కూడా ఆఫర్ రన్లో రన్ అవుతూ ఉంటుందండి. ఎందుకంటే ఎంత గోల్డ్ అయితే కొంటామో అంత సిల్వర్ ఫ్రీ అనేది వాళ్ళు వన్ మంత్ ఆఫర్ అని చెప్పారు. నా దసరా స్టార్టింగ్ అంటే నవరాత్రులు స్టార్ట్ అవుతుంది కదా, అప్పటి నుంచి దివాళీ వరకు one month continue offer run అవుతుంది అని అయితే మాతో చెప్పారు. సో అందుకే ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నా, ఇప్పుడు ఎవరైనా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా హ్యాపీగా ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేనైతే మాత్రం నాకు మామూలుగా అందరికి ఉన్న మెయిన్ డౌట్ ఏంటి అంటే Wastage, విఏ ఎంత పడింది అక్క అని చెప్పి అడుగుతున్నాను. నాకు సిక్స్టీన్ పర్సెంట్ అయితే వేశారండి. నాకు తెలిసి జిఆర్టీలో అప్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు, ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటాను. ఎందుకంటే నేను ఏ ఆర్నమెంట్ కొన్నా ఫిఫ్టీన్ పర్సెంట్ లోపల విఏ పడిందే లేదు నాకు. సో నాకైతే సిక్స్టీన్ పర్సెంట్ విఏ అయితే పడింది. అది కూడా మేము బార్గింగ్ చేసిన తర్వాత తగ్గించింది అనమాట అది. సారీ, మేము బార్గింగ్ చేసామన్నమాట, లేదు తగ్గించండి అని చెప్తే సో అలా తగ్గించారనమాట. ఇంకోటి ఏంటి అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా మాకు తెలిసిన అన్న ఉంటేను ఆ అన్న ఆ అన్న కూడా ఇట్లా మాకు అడిగి చెప్పి కొంచెం అయితే తగ్గించారు. మొత్తానికి ఎంత తగ్గించినా సిక్స్టీన్ పర్సెంట్కి అయితే తగ్గించారు నాకు తెలిసి. ఇంకోటి ఏమి అంటే నేను టోటల్ అమౌంట్ చెప్తాను. ఇప్పుడు నేను ఆ ఇయర్ రింగ్స్కి టోటల్ అమౌంట్ ఎంత పే చేశాను అన్నది అయితే చెప్తాను. One lakh eleven thousand seven hundred and sixty three rupees అయితే నేను ఇయర్ రింగ్స్కి పే చేశానండి. సో ఆ రోజు ఉన్న గోల్డ్ ప్రైస్తో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. తర్వాత అయితే జిఎస్టీ అయితే త్రీ పర్సెంట్, ఇంకా అది కామనే, జిఎస్టీ అయితే వేశారు త్రీ పర్సెంట్. నేనైతే అమౌంట్ కూడా మీకు ఇంకొకసారి చెప్తాను. One lakh eleven thousand seven hundred and sixty three rupees అయితే నేను పే చేశాను. సో ఇందులో ఇప్పుడు నేను ప్యూర్ గోల్డ్ ఎంత ఉందో అంటే స్టోన్ వెయిట్ కాకుండా ఓన్లీ గోల్డ్ ఎంత ఉందో అన్నది మాత్రం చెప్తాను. Eight grams nine hundred and eight eighty seven millis ఉందన్నమాట. Eight grams nine hundred and eighty seven millis pure gold ఉందన్నమాట. సో స్టోన్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ మిల్లీస్ ఉందన్నమాట స్టోన్ వచ్చేది. సో మీకు స్టోన్ Cast మాకు ఎంత పడింది అన్నది అయితే చెప్తాను. స్టోన్ Cast వచ్చి thousand five hundred and sixty three rupees stone cost అయితే వేశారు. Five fifty milli stone cost ఉంది, స్టోన్ వెయిట్ ఉంది. సో దానికోసం అని చెప్పి వెయ్యి ఐదు వందల అరవై రెండు రూపాయలు అయితే మాత్రం నాకు అది Cast అది పడింది అనమాట. ఇంకొక సో ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు ఏంటంటే గోల్డ్ ఎన్ని గ్రామ్స్ కొంటామో సిల్వర్ అన్ని గ్రామ్స్ ఫ్రీ అన్నారు కదా, మీరు సిల్వర్ తీసుకోలేదా అక్క, మరి సిల్వర్ ఏం తీసుకున్నారు అని చెప్పి డౌట్ రావచ్చు. యాక్చువల్గా మాకు నైన్ గ్రామ్స్ సిల్వర్ అది రావాల్సి ఉంది. నేనేమనుకున్నాను అంటే ఇంకొక గ్రామ్ ఎక్స్ట్రా యాడ్ చేసి టెన్ గ్రామ్స్ది సిల్వర్ కాయిన్ తీసేసుకుందామని నేను అనుకున్నాను. ఎప్పుడన్నా మనం సిల్వర్కి వెళ్ళినప్పుడు అది ఎక్స్చేంజ్ చేసుకున్నా కూడా బెస్ట్ కదా అని చెప్పి నేను అనుకున్నాను అనమాట.
మా హస్బెండ్ ఏమన్నారంటే లాస్ట్ మినిట్లో, అంటే ఆయన నేను సెలెక్ట్ చేసుకొని అన్నీ ఓకే అయిన తర్వాత అయితే ఆయన బిల్ పే చేయడానికి వచ్చాడనమాట. ఆయన ఏమన్నాడు అంటే సిల్వరు మాకేం సిల్వర్ వద్దు, సో సిల్వర్ అమౌంట్ కూడా మా గోల్డ్లోనే మైనస్ చేసి ఇచ్చేసేయండి అని అయితే ఆయన అడిగారు. బట్ ఇప్పుడు అలా ఇస్తున్నారో ఈలో నాకు తెలియదు, కానీ ఆ రోజు అయితే ఆఫర్ పెట్టిన రోజు స్టార్టింగే కాబట్టి మాకైతే అలో చేసి ఇచ్చారనమాట. ఇప్పుడు ఎట్లా అంటే నైన్ గ్రామ్స్ సిల్వర్ అనుకోండి, ఒక థౌజండ్ రూపీస్ అనుకోండి, ఈ ఆ థౌజండ్ రూపీస్ మనకి సిల్వర్ ఇవ్వకుండా ఆ థౌజండ్ రూపీస్ని కూడా తీసుకొచ్చి ఈ గోల్డ్లోనే మైనస్ చేసేస్తారనమాట మనకి ఇచ్చే దాంట్లో. అలా అయితే మాత్రం ఆఫర్లో తీసుకున్నాం అనమాట. అందుకే నేను సిల్వర్ ఏం కొనుక్కోలేదు. ఆ అమౌంట్ కూడా ఈ ఇయర్ రింగ్స్కే వేసి మైనస్ చేసేసి అయితే మాత్రం total amount one lakh eleven thousand change అయితే మాకు పడింది. గోల్డ్ రేట్ మాత్రం దారుణంగా పెరిగిపోతుందండి, ఏం చేయలేము, కొనే వాళ్ళు కొంటూనే ఉన్నారు. సో ఇదన్నమాట earrings Wastage కానీ, ఇట్లా మేము మేము కొన్నప్పుడు గోల్డ్ ప్రైస్ ఎంత ఉన్నింది, ఎన్ని గ్రామ్స్ ఉంది, మాకు Wastage ఎంత పడింది, స్టోన్ Cast ఎంత పడింది, టోటల్ ప్రైస్ ఇది. సో I hope ఈ వీడియోలో మీకు క్లియర్గా అన్ని details ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే కూడా కింద నాకు వీడియో మొత్తం చూసిన తర్వాత అయితే కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేను మోస్ట్లీ క్లియర్ చేస్తాను. అండ్ ఇట్లాంటి ఆఫర్స్ ఏమైనా నాకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నేను షార్ట్స్లో అయితే మాత్రం అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇంతకుముందు నేను సిల్వర్ వీడియోస్ పెట్టినప్పుడు కూడా భీమాలో ఏదైనా ఆఫర్ రన్ అయితే చెప్పమని చెప్పి అడిగారనమాట. నేను ఖచ్చితంగా మేబీ నెక్స్ట్ మంత్ ఏమైనా ఆఫర్ రన్ చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా షార్ట్స్ వీడియోలో అయితే మాత్రం ఏదో ఒక వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇదండి వీడియో ఈరోజు. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం please like, share and subscribe. And me friends and family కూడా షేర్ చేయండి. Bye guys.